Kurnool నగరం గాయత్రి ఎస్టేట్స్లో doctor V Soujanya, doctor Hariprasad, doctor Waseem Rajahasan, doctor Rajesh Kumar, doctor Raghu Praveen ఆధ్వర్యంలో నూతనంగా మౌర్య క్లినిక్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరచరితరెడ్డి హాజరై ఆమె చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ వి సౌజన్య మాట్లాడుతూ Shantiram medical college, Visvabharati medical college, అలాగే ఆఫ్రికాలో 25,000కు పైగా శుక్ల ఆపరేషన్లు చేసిన అనుభవం తనకు ఉందన్నారు. ఈ క్లినిక్లో 18 ఏళ్లు పైబడిన వారికి అద్దాలు లేకుండా లేజర్ ఆపరేషన్లు, రెటీనా పరీక్షలు, రెటినోపతి, గ్లకోమా, నీటి కాసుల శుక్లము చికిత్స, లేజర్, నల్లగుడ్డు సమస్యలు, సూది వేయకుండా శుక్లము ఆపరేషన్లు, మెల్లకన్ను పరీక్షలు వంటి సదుపాయాలు అందుబాటులో ఉన్నట్లు చెప్పారు. కావున కర్నూలు ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను doctor Soujanya, phaco and refractive surgeon, కంటి డాక్టర్, మౌర్య క్లినిక్, గాయత్రి ఎస్టేట్స్, కర్నూలు. ఇది ఈరోజు కంటి క్లినిక్ ఈరోజు గాయత్రి ఎస్టేట్స్లో ఈరోజు ప్రారంభమైంది. ఇది బ్రాంచ్ ఆఫ్ మౌర్య హాస్పిటల్స్ అనుకోవచ్చు, ఎక్స్టెండెడ్ బ్రాంచ్. ఇక్కడ మేము చిన్నపిల్లలకి అద్దాలు, చిన్నపిల్లలకి, పెద్దలకి, అందరికీ చూపు అద్దాలు, కంటి పరీక్షలు చేస్తాము. ప్లస్ కంటి శుక్లాలు ఉన్న వాళ్ళకి కోత కుట్టు లేకుండా జస్ట్ డ్రాప్స్లోనే కంటి ఆపరేషన్లు కూడా చేయబడింది ఇక్కడ. ప్లస్ మళ్ళీ చిన్నపిల్లలకి ఆఫ్టర్ 18 ఇయర్స్ అద్దాలు లేకుండా సర్జరీ చేయించుకోవడానికి ముందు చేసే పరీక్షలు అన్ని చేసి రెఫర్ చేయబడుతుంది సర్జరీకి. తర్వాత ఫాలోఅప్స్ అని మళ్ళీ మా క్లినిక్లోనే చేసుకోవచ్చు. గ్లకోమా అంటే నీటి శుక్లాల జబ్బుకి, మళ్ళీ వేరే రెటినా ప్రాబ్లమ్స్ అంటే షుగర్, బీపీ వల్ల బాధపడే వాళ్ళకి రెటినోపతీస్, రెటినా చెకప్స్, మళ్ళీ కంటి గుడ్డి సమస్య ఉన్న వాళ్ళకి ఇవన్నీ చెకప్స్ అన్ని ఇక్కడ చేయబడును. ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ఇన్సూరెన్సెస్ వీటిలో కూడా సర్జరీస్ చేయబడును. Phaco refractive surgeon, Maurya Clinics, Kurnool. Regional eye hospital కర్నూలులో నా ట్రైనింగ్ కంప్లీట్ చేశాను. దాని తర్వాత బెంగళూరులో ఈ ఫేకో లేసిక్ సంబంధించిన ఫెలోషిప్ బెంగళూరు హాస్పిటల్, లయన్స్ హాస్పిటల్లో అక్కడ చేశాను. తర్వాత శాంతిరామ్ hospitals Nandyal, Kurnool, Visvabharati medical college and hospitals, plus మళ్ళీ ఒక వన్ ఇయర్ నేను ఆఫ్రికాలో అబ్రాడ్లో కూడా సర్జరీస్, కంటి సంబంధించిన సర్జరీస్ చేశాను. సో నెక్స్ట్ ఇక్కడ మన కర్నూలులో మన వాళ్ళ కోసం అని we have open ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. కర్నూలు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని.